మూడు రోజులు అవుతుంది.
మీకు మూడు రోజులు అవుతుంది.
నాకు శనివారం రోజు తెలిసింది నాకు అంతే.
ఉమ్, శనివారం.
శనివారం శనివారం రోజు తెలిస్తే గిట్ల గిట్ల ఆరుమూరులో గిట్ల యాక్సిడెంట్ అయింది గిట్లా అని చెప్పిండ్రు అంతే.
ఉమ్,
తర్వాత నేను వచ్చి ఫోన్ చేసిన, ఇంటికి ఫోన్ చేస్తే తర్వాత చెప్పిండు గిట్ల ఇట్లా సంగతి మరి జాన్సన్ నాయక్ సార్ గిట్లా చెప్తుండ్రు, కేటీఆర్ సార్ గిట్లా చెప్తున్నారు అంటే సరే మరి డబ్బులు పంపిర్రి, ఒక లక్ష ఇరవై వేల రూపాయలు పంపించిండ్రు.
ఉమ్.
ఓకే
అంటే ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉండే? ఇప్పుడు తెలిసినప్పుడు మీరు మీ పిల్లల్ని చూడాలనే ఆవేదన మీకు ఉంటుంది. ఆ టైంలో మీరు రావడానికి పరిస్థితులు ఎలా ఉండే అక్కడ?
ఉంటుంది కరెక్ట్. ఆర్డర్ లేకుండా మంచిగా లేకుండే డబ్బులు ఒక్క రూపాయి లేకుండే అన్న, ఒక్క రూపాయి లేకుండే డబ్బులు.
ఉమ్, ఉమ్.
ఈ సార్ వాళ్ళు సార్ దయ వలన కొంచెం ఆశ్చర్యం.
అసలు వస్తా అనుకున్నారా ఇండియాకు వస్తా?
లేదు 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 ఇప్పుడు ఏడ ఇప్పుడు అవుట్ లేదు, ఏం లేదు, ఏం లేదు ఇప్పుడు
ఆ, ఉమ్. అసలు వస్తా అనుకోలేదు.
అనుకోలేదు అసలే.
ఎ- ఎన్ని సంవత్సరాలు అవుతుంది అక్కడికి?
ఆరు సంవత్సరం అవుతుంది.
ఆరు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎందుకు రాలేకపోయారు మీరు?
లాక్డౌన్లో మూడు సంవత్సరం అప్పుడే గడిచిపోయింది.
ఆ,
మూడు సంవత్సరమే పని చేసింది అంతే.
ఉమ్,
మళ్ళీ ఇది ఒకటి వచ్చింది అట్లా టెన్షన్ టెన్షన్ ఎల్ల మొత్తం టెన్షనే.
ఉమ్, ఉమ్.
కొంచెం సార్ వాళ్ళు హెల్ప్ చేయంగానే కొంచెం ఇది అయిపోయింది.
ఎ- ఎవరు ఎవరు హెల్ప్ చేశారు?
జాన్సన్ సార్ కొంచెం కేటీఆర్ సార్ వాళ్ళు హెల్ప్ చేస్తేనే కొద్దిగా వచ్చింది.
ఉమ్. యా, ఆ, అంటే ఈ తెలంగాణ ప్రభుత్వం నుంచి ఎలాంటి హెల్ప్ ఏమన్నా హెల్ప్ చేసిందా మీకు?
ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు.
ఏం లేదు, ప్రభుత్వం ఏమీ హెల్ప్ చేయలేదు. దాని వల్ల మీ ఇక్కడికి రాగలిగారు.
మా
ఏ ఏం చెప్పాలనుకుంటారు ఈ సందర్భంగా కేటీఆర్ గారు?
దండం ఇక నమస్కారం నమస్కారం చెప్పాలంతే, ఏం లేదు ఇక.
ఉమ్.
కేటీఆర్ సార్కు జాన్సన్ నాయకు కొంచెం నమస్కారం చెప్పాలంతే.